లక్ష్మి పూజ చేసుకుంటూ ఉంటుంది. పొద్దున్నే ఎవ్వరూ లేవకముందే పూజ చేసి మొత్తం అంతా పనులు చేసి పూజ చేస్తూ ఉంటుంది. వసుధ లక్ష్మిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయితే లక్ష్మి పూజ చేస్తే భర్త ఆశీర్వదించాలి కాబట్టి విహారిని ఎలాగైనా ప్లాన్ చేసి తీసుకురావాలని చెప్పేసి వెళ్తుంది. అలాగే చారుకేశవ వసుధ ఇద్దరు కలిసి ప్లాన్ చేస్తారు. ఇక లక్ష్మి కింద దే అమ్మవారి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటుంది. యమున కూడా బయట అక్కడే ఉంటుంది. ఇక ఇక్కడేమో విహారిని వసుధ వెళ్ళి పిలుస్తుంది. చారుకేశవ చాటుగా దాక్కుంటాడు. ఇక లక్ష్మికి తెలియకుండా ఆశీర్వాదం తీసుకోవాలి, ఇప్పించాలని ప్లాన్ చేస్తారు. వసుధ విహారి ఇలా రా అని అంటే ఏమండ ఏంటత్తయ్య అంటే నిన్ను కింద రమ్మని చెప్తున్నారు, మన సహస్రని ఆశీర్వదించాలంట అని వసుధ అంటుంది. అలా అనేసరికి సరే అత్తయ్య వస్తున్నాను అని విహారి అలా వస్తూ ఉంటాడు. ఇక వెంటనే చారుకేశవ వసుధ ఇద్దరు ఇలా సైగలు చేసుకుంటూ ఉంటారు. అప్పుడే సరే ఇప్పుడు చెయ్యి అని అన్నట్టుగా ఇలా సైగ చేసేసరికి అక్కడ ఉన్న స్టాండ్ని ఇలా త కదిలించేసరికి విహారి కాలుకి అడ్డుపడినట్టుగా ఇలా కింద పడబోతే విహారి అని సహస్ర వసుధ పక్కకి జరగటంతో చేతిలో అక్షింతలు అప్పటికే ఇస్తుంది వసుధ, ఇవి పట్టుకో విహారి అనేసి. ఆ అక్షింతల్ని పట్టుకొని విహారి కింద పడిపోయినట్టుగా ఇలా పడిపోతాడు. పక్కనే పైన అదే బాల్కనీలా ఉంటుంది కదా, అక్కడ పైనుంచి ఒక్కసారిగా ఇలా అక్షింతలన్నీ కింద పడిపోతూ ఉంటాయి. లక్ష్మి అలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. లక్ష్మి మీద అక్షింతలన్నీ పడుతూ ఉంటాయి. కరెక్ట్గా విహారి అమ్మవారి ముందు లక్ష్మి పూజ చేసుకుంటున్నప్పుడు భర్తగా తను ఆశీర్వదించినట్టుగా పైనుంచి అక్షింతలు అలా వేస్తూ ఉంటాడు. అక్షింతలు అలా వస్తూ ఉండటంతో లక్ష్మిని చూసిన యమున ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి అక్షింతలు ఎలా పడుతున్నాయి అన్నట్టుగా పైకి చూస్తే పైనుంచి విహారి అక్షింతలు పోస్తూ ఉంటాడు. అది చూసిన యమున కోపంగా చూస్తూ ఉంటుంది. విహారి కూడా చాలా షాకింగ్గా, అది తనకు కూడా తెలియకుండా ప్లాన్ జరుగుతుంది కాబట్టి అలా లక్ష్మి మీద అక్షింతలు పడుతూ ఉంటే తను కూడా చాలా హ్యాపీగా చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అయితే కళ్ళు మూసుకొని దండం పెట్టుకుంటూనే ఉంటుంది. చారుకేశవ వసుధ ఇంకా డన్ అన్నట్టుగా వాళ్ళు చేసిన ప్లాన్ సక్సెస్ అవుతుంది కాబట్టి వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. విహారి అలా ఆశీర్వదించినందుకు లక్ష్మిని కోపంగా చూస్తున్న యమున ఏమైనా అంటుందా, అసలు ఏం జరుగుతుందనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.